ఎంతో కమ్మగా ఉండే ఉసిరికాయలతోటి అప్పటికప్పుడు చేసుకునే ఉసిరికాయ పచ్చడిని చూస్తూనే నోరూరించే పచ్చడి, తింటుంటే తినాలనిపించే ఉసిరికాయ పచ్చడిని ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. దుర్గా హోమ్ టాక్స్కి స్వాగతం. ఈ పచ్చడి కోసం పచ్చిమిరపకాయలను, ఇలాంటి పండు మిరపకాయలను కూడా తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలాంటి పచ్చిమిరపకాయలను తీసుకొని ముందుగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక మూకుడులో ఆయిల్ వేసి కాగిన తర్వాత పచ్చిమిరపకాయలను వేసుకొని వేగనివ్వాలి. ఉసిరికాయలన్నిటినీ కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. మనకు కార్తీక మాసంలో దొరికే ఈ ఉసిరికాయలలో విటమిన్ సి కూడా ఉంటుంది. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. చర్మానికి, జుట్టుకు చాలా మంచిది. ఇలా నూనె కాగిన తర్వాత పచ్చిమిరపకాయలను కొంచెం వేగాక మనకు తగినంత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి మనం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇలా వేపుకున్న తర్వాత ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇలా పచ్చిమిరపకాయలను, ఎండుమిరపకాయలను వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత అదే మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసుకొని నూనె కాగిన తర్వాత పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు బాగా వేపుకున్న తర్వాత మెంతులు బాగా వేగనివ్వాలి, లేకపోతే చేదు వస్తుంది. అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిమినపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు వేసి బాగా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత దంచిన వెల్లుల్లిని కూడా వేగనివ్వాలి. ఉసిరికాయలను ఇలా ముక్కలుగా చేసుకోవాలి. దినుసులన్నీ బాగా వేగిన తర్వాత మనం ముక్కలుగా కోసి పెట్టుకున్న ఉసిరి ముక్కలను ఇందులో వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలదిప్పుకోవాలి. తరువాత తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. మనకు రుచికి సరిపడినంత వేసుకోవాలి. వీటన్నిటినీ మూత పెట్టి మగ్గించుకోవాలి కొద్దిసేపు. మగ్గించుకుంటూ అప్పుడప్పుడు మధ్యలో మాడిపోకుండా మనము చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కల కలియ తిప్పుతూ ఉండాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇలా ఉసిరి ముక్క మెత్తబడిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. ఉసిరికాయలు మగ్గుతుండగా ఈ లోపల మనం ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి ముందుగా వేపినవి మిక్సీ పట్టుకోవాలి. అందులో దంచిన వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మగ్గిన ఉసిరికాయ ముక్కలను కొద్దిగా చల్లారబెట్టుకొని ఇలా అందులోకి మిక్సీలో వేసుకోవాలి.
ఇవన్నీ చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత పోపు కోసం ఇలా మూకుడిలో కొంచెం ఆయిల్ వేసుకొని కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపగుళ్ళు, అర స్పూన్ పచ్చిశనగపప్పు వే వేసుకొని వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పచ్చడిని ఇందులోకి వేసి బాగా కలియ తిప్పాలి. ఈ కార్తీక మాసంలో దొరికే ఉసిరికాయలతోటి తక్కువ టైంలోనే మనం పచ్చడిని ఇలా తయారు చేసుకోవచ్చు. పచ్చడిని కలుపుతుంటేనే కమ్మటి వాసన వస్తుంది. ఈ పచ్చడిని అప్పటికప్పుడు చేసుకొని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఈ పచ్చడి ఉంటుంది. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే ఉసిరికాయలతోటి ఇలా పచ్చడి పెట్టుకోవచ్చు. ఈ ఉసిరికాయ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది. జుట్టు పెరుగుదలలో కూడా చాలా మంచిది. పోపు పెట్టిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. పచ్చడి త చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి మనం నిల్వ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి కొద్దిగా వేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకొని ఈ పచ్చడిని తింటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే గనక Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.